మహానటుడు నందమూరి తారక రామారావు సినీ వజ్రోత్సవ వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిపాడు గ్రామంలో ఘనంగా నిర్వహించారు ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు ఉపాధ్యక్షుడు చెరుకురి సాయిరాం వర్మ ప్రత్తిపాడు అధ్యక్షుడు అడపా జగదీష్ కాకినాడ అధ్యక్షుడు భతుల సూర్యప్రసాద్ ఉపాధ్యక్షుడు కర్రీ వీరబాబు ఎన్టీఆర్ అభిమానులు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు వారి చప్పుడు దివంగత ఎన్టీఆర్ అని పేర్కొన్నారు ఎన్టీఆర్ నటించిన తొలి చిత్రం మన దేశం విడుదలై నేటికి డెబ్బై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు రాష్ట్రం అంతటా ఘనంగా జరిగాయని తెలిపారు ఈ సందర్భంగా అడపా జగదీష్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు సుబ్బు సాయి రామ్ వర్మ జగదీష్లను భారీ గజమాలతో సత్కరించారు ఎన్టీఆర్ వజ్రోత్సవాల సందర్భంగా చంద్రబాబు లోకేష్ టీడీ జనార్దన్ ప్రతిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆశీస్సులతో అన్న ఎన్టీఆర్ జనార్దన్ కేరేజ్ తొమ్మిది వందల ఇరవై రెండవ రోజు అయ్యప్ప స్వాములకి పేదలకు భారీ ఎత్తున అన్నదానం చేశారు సాయి వర్మ జి శ్రీనివాసరావు గూడెమప్పారావు సమకూర్చిన ఐదు కేజీల బియ్యం బస్తాలు పేదలకు అందించారు

ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు సినీ చరిత్రలో అడుగుపెట్టి డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తి చేసిన శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాకు సుబ్బు అదే విధంగా వైస్ ప్రెసిడెంట్ చెరుకురి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి అదే విధముగా పేదలకు ఐదు కేజీల రైస్ బ్యాగ్స్ పంపిణీ కూడా జరిగింది మరి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు టీడీ జనార్దన్ గారు మరి పత్తిపాడు టీడీపీ ఎమ్మెల్యే గారు వరుపలు సత్యప్రభ గారు ఆశీస్సులతో ఈరోజు మరి కార్యక్రమం చేయడం జరుగుతుంది అదే విధముగా పత్తిపాడి నియోజకవర్గం ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ గారు మరి స్వామిమాల వేసి మాకు ఈ అన్నదానానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది అదే విధంగా ఈ కార్యక్రమంలో చెరుకురి సాయి రామవర్మ గారు బత్తులు సూర్యప్రసాద్ కరివేరబాబు పాల్గొని మరి స్వామి వైపు ఆశీస్సులు తీసుకుని అదే ఈరోజు ఈ అన్నదానానికి ఈ బియ్యం బస్తా పంపిణీ భద్రోత్సవ కార్యక్రమానికి మాకు అండగా ఉన్న జి శ్రీనివాసరావు గారికి అదే విధముగా విశాఖ జిల్లా బుజ్జి గారికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా మరి ఆయన మన చెరుకురి సాయిరాంవర్మ గారు మరి ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది మరొకసారి చెరుకూరి సాయి వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం జనార్దన్ గారి నాయకత్వం గారి నాయకత్వం నందమూరి తారక రామారావు గారు వజ్రోత్సవం సందర్భంగా ఈ రోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభ గారు ఆదర్యాల మేకరు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మన్నపాకు సుబ్బు గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరావు వర్మ గారు కాకినాడ జిల్లా అధ్యక్షులు బత్తులు సూర్యప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ వజ్రోత్సవం కార్యక్రమంలో పేదలకు బియ్యం బస్తాలు పంపిణీ అలాగే స్వాములకు మేము అండగా ఉన్నామన్న ధైర్యం ఇచ్చిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాయన్నికి అలాగే బొత్తులు సూర్యప్రసాద్ గారికి మా కరి వీరబాబు గారికి నూకరాజు గారికి పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీ ప్రతిపాడు అధ్యక్షులు అడపా జగదీష్ కుమార్